సిద్ధు జొన్నలగడ్డ నటించిన తాజా చిత్రం తెలుసు కదా గ్రాండ్ గా విడుదలైంది. నీరజ కోన దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. సినిమా పాటలు హిట్ అయినా ట్రైలర్ అంచనాలు అందుకోలేదు. ఈ సినిమా ఎలా ఆకట్టుకుంటుందో చూద్దాం. జాక్ ఫ్లాప్ తర్వాత సిద్ధు జొన్నలగడ్డ నటించిన తెలుసు కదా చిత్రం నీరజ కోన దర్శకత్వంలో రూపొందింది. థమన్ సంగీతం అందించిన రెండు పాటలు యూత్లో సూపర్ హిట్ గా నిలిచాయి. అయితే ట్రైలర్ మాత్రం అంతగా ఆకట్టుకోలేకపోయింది. అయితే సినిమా విషయానికి వస్తే కథ కొత్త రిలేషన్షిప్ స్టేటస్ ను చూపించే ప్రయత్నం చేసినా స్క్రీన్ ప్లేలో ఎమోషన్స్ సరిగ్గా పండలేదు. సిద్ధు నటన, డైలాగ్ డెలివరీ సోసోగా ఉన్నాయి. రాశిఖన్నా, శ్రీనిధి శెట్టి నటనలు, మల్లికా గంధ పాట స్క్రీన్ పై చూడటానికి బాగున్నాయి. కానీ మాక్సిమం ఆడియన్స్ కు సినిమా కనెక్ట్ కాకపోవచ్చు. అయితే అర్బన్ యూత్ ని మాత్రం కొంతమేర ఆకట్టుకునే అవకాశం ఉంది.
ఏ నచ్చేస్తుందే నచ్చేస్తుందే నీతో ఉండే ప్రతి క్షణమే.
హీరో నితిన్ సినిమాల ఎంపికలో జాగ్రత్తగా అడుగులు వేస్తున్నాడు. రాబిన్ హుడ్, తమ్ముడు నిరాశపరిచాయి. కొత్త దర్శకులతో చర్చలు జరుగుతున్నాయి. ఎవరితో ప్రాజెక్టు ఫైనల్ అవుతుంది? నితిన్ కెరియర్ కు హిట్ రావాలని అభిమానులు ఎదురు చూస్తున్నారు. పూర్తి వివరాలు చూద్దాం. నితిన్ తన సినీ కెరియర్ ను మళ్లీ ట్రాక్ పై నడిపించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. రాబిన్ హుడ్, తమ్ముడు చిత్రాలు అభిమానులను నిరాశపరిచాయి. దీంతో కొత్త ప్రాజెక్టుపై ఫోకస్ పెట్టాడు. మొదట వేణు ఎల్దండితో ఎల్లమ్మ చిత్రం ప్లాన్ చేశాడు. కానీ అది క్యాన్సిల్ అయింది. అలాగే విక్రమ్ కే కుమార్ తో స్పోర్ట్స్ డ్రామాని కూడా పక్కన పెట్టాడు. సాయి మార్తాండ్ కూడా ఓ లవ్ స్టోరీతో నితిన్ను ఆకర్షించే ప్రయత్నం చేశాడు. ఇప్పుడు దర్శకుడు విఐ ఆనంద్తో కథా చర్చలు జరుగుతున్నాయి. అదే సమయంలో శ్రీను వైట్ల కూడా నితిన్తో సమావేశమయ్యారట. ఈ ముగ్గురు దర్శకుల్లో ఎవరి కథ నితిన్ను ఒప్పిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. నితిన్ అభిమానులు ఈసారి బాక్సాఫీస్ వద్ద హిట్ కొట్టాలని కోరుకుంటున్నారు. గత చిత్రాల నిరాశ నుండి బయటపడి కొత్త ఉత్సాహంతో నితిన్ ఎలాంటి కథను ఎంచుకుంటుందో చూడాలి. త్వరలో నితిన్ కొత్త ప్రాజెక్టుపై క్లారిటీ రానుంది.
One more time, one more time.
బాలీవుడ్లో రణబీర్ కపూర్, సాయి పల్లవి నటిస్తున్న రామాయణం చిత్రం భారీ బడ్జెట్తో రూపొందుతుంది. నితేష్ తివారీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ cinema trailer release date fix అయింది. ఈ క్రేజీ అప్డేట్ సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఆ వివరాలు చూద్దాం. భారతీయ సినిమా చరిత్రలో అతిపెద్ద ప్రాజెక్టుగా రామాయణం చిత్రం రూపొందుతుంది. నాలుగు వేల కోట్ల బడ్జెట్తో నితీష్ తివారీ దర్శకత్వంలో రణబీర్ కపూర్, సాయి పల్లవి, యష్ నటిస్తున్నారు. ఈ చిత్రం ట్రైలర్ రెండు వేల ఇరవై ఆరు శాన్ డియాగో కామిక్ కాన్లో రిలీజ్ కానుంది. ప్రపంచంలోనే అతిపెద్ద పాప్ సంస్కృతి ఈవెంట్గా మారిన ఈ ప్లాట్ఫామ్ సినిమా క్రేజ్ను ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తుంది. కామిక్ కాన్లో సైన్స్ ఫిక్షన్, ఫ్యాంటసీ చిత్రాలు హైలైట్ అవుతాయి. రామాయణం ట్రైలర్ ఈ ఈవెంట్లో గ్రాండ్గా లాంచ్ కానుంది. ఈ అప్డేట్ అభిమానుల్లో ఉత్సాహం నింపింది. భారతీయ సంస్కృతిని ప్రపంచ స్థాయిలో ఆవిష్కరించే ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులు సృష్టించనుందనే అంచనాలు ఉన్నాయి.